ఇవి హెల్దీ ఫుడ్స్ అని మనం అనుకుని బ్రేక్ఫాస్ట్కు మనం తినే కొన్ని ఫుడ్స్ రియాలిటీలో మన హెల్త్కు మంచివి కావు. కానీ సోషల్ మీడియాలో ప్రమోషన్స్, యాడ్స్ చూసి హెల్దీ ఫుడ్ అని భావించి చాలా మంది వాటిని బ్రేక్ఫాస్ట్గా లాగించేస్తుంటారు. అయితే వీటికి దూరంగా ఉంటేనే మంచిదని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. ఇంతకీ ఆ ఫుడ్స్ ఏంటి ఇప్పుడు చూద్దాం. First one, cereals with milk. ఈజీగా ఉంటుందని చాలా మంది దీనిని బ్రేక్ఫాస్ట్ గా తీసుకుంటారు. కానీ నిజానికి హెల్తీగా చెప్పుకునే ఈ ఐటెం హెల్తీ కాదు. ఇందులో high sugar content, లో ప్రోటీన్ కంటెంట్ ఉండడమే దీనికి కారణం. దీనివల్ల ఎనర్జీ క్రాషెస్ అవ్వడమే కాక ఇన్సులిన్ లెవెల్స్ పెరిగిపోతాయి. దీని బదులు నట్స్, సీడ్స్, ఓట్స్ వంటి పదార్థాల మిశ్రమం తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. బ్లడ్ షుగర్ లెవెల్స్ ఇంకా బెటర్ గా కంట్రోల్లో ఉండాలంటే ఇందులో గ్రీక్ యోగట్ యాడ్ చేసుకోవచ్చు. Second one, fruit juice and toast. పొద్దున్నే లైట్ ఫుడ్ తినాలని చాలా మంది ఈ ఫ్రూట్ జ్యూస్ టోస్ట్ కాంబినేషన్ ను బ్రేక్ఫాస్ట్ గా లాగించేస్తుంటారు. కానీ ఇందులో ప్రోటీన్, ఫైబర్ మోతాదు జీరో. పైగా దీనివల్ల మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా పెరుగుతాయి. దీనికి తోడు నట్ బటర్ టోస్ట్ లేదా ఎగ్స్ తీసుకుంటే ఫైబర్, ప్రోటీన్ సమృద్ధిగా ఉంటుందని డైటీషియన్లు చెబుతున్నారు. Third one, sandwich. Refined లేదా పాలిష్డ్ గోధుమ పిండితో చేసే శాండ్విచ్లు తినడం మంచిది కాదంటున్నారు ఆరోగ్య నిపుణులు. ప్రాసెస్డ్ ఫుడ్ ఎలిమెంట్స్ తో తయారైన రీఫైన్డ్ బ్రెడ్ ను అసలే తినద్దు. దీనివల్ల ఒంట్లో వేడి చేయడంతో పాటు బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. ఆ ప్లేస్ లో మల్టీగ్రెయిన్ బ్రెడ్ లేదా మిల్లెట్ బ్రెడ్స్ తీసుకోవడం మంచిది. వీటిలో ఎక్కువ ఫైబర్ ఉంటుంది. దీనికి తోడు ఎగ్స్ అండ్ పన్నీర్ తీసుకుంటే ప్రోటీన్ కూడా అందుతుంది. కావాలంటే వీటిలో వెజిటబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. Fourth one, coffee or tea with biscuits. కొంతమందికి వీటితో డే స్టార్ట్ చేయడం అలవాటు. అసలు న్యూట్రిషన్ లేని ఈ కాఫీ లేదా టీ విత్ బిస్కెట్స్ ను బ్రేక్ఫాస్ట్ గా తీసుకోవడం కరెక్ట్ కాదని డైటీషియన్లు చెబుతున్నారు. దీనివల్ల మీకు ఆకలి, షుగర్ క్రేవింగ్స్ పెరుగుతాయి. ఏదైనా వేరే హెల్దీ మీల్ తిన్నాక కావాలంటే టీ, కాఫీలు తాగొచ్చు, అది కూడా తగిన మోతాదులో. ఇక బిస్కెట్స్ ప్లేస్ లో నట్స్ లేదా ఎగ్స్ తినొచ్చు. Fifth one, instant oats. చాలా మంది ఇందులో విటమిన్స్, న్యూట్రియంట్స్ సమృద్ధిగా ఉంటాయని భావిస్తారు. కానీ రియాలిటీలో సీన్ వేరే ఉంది. వీటిలో ఫైబర్, ప్రోటీన్ తక్కువ ఉంటుంది. దీనివల్ల షుగర్ క్రాషెస్, షుగర్ క్రేవింగ్స్ పెరుగుతాయి. కాబట్టి ఆ ప్లేస్ లో old oats, chia seeds, nut, almond butter లేదా ఫ్రెష్ ఫ్రూట్స్ తినడం బెటర్.